రైతుల జీవన స్థితిగతులను కళ్లకు కట్టినట్లుగా నాటకంగా రూపొందించిన పటమటి గాలి నాటకం రచయిత పాటిబండ్ల ఆనందరావు అభినందనీయుడని Shri Satya cable managing director Chunduri Ravibabu అన్నారు. ఒంగోలు హైదరీ క్లబ్లో 2 రోజుల పాటు ప్రదర్శిస్తున్న పడమటి గాలి నాటకాన్ని ఆయన వీక్షించి ఉద్వేగానికి లోనయ్యారు. నాటకం చూస్తున్నంతసేపు తన తండ్రి వ్యవసాయంలో పడిన అనేక ఇబ్బందులు తనకు కనిపించాయని అన్నారు. ఈ నాటకం చూస్తున్నంతసేపు తన చిన్ననాటి జ్ఞాపకాలు తన కళ్ల ముందు కనిపించాయని అన్నారు. సామాన్య రైతు భూమిని కాపాడుకునేందుకు భూమికి రైతుకు ఉన్న అవినాభావ సంబంధాన్ని ఏ విధంగా చూపించాలో అంత అద్భుతంగా చూపించారని, నాటకంలోని నటీనటులు అందరూ అద్భుతంగా రాణించారని పేర్కొన్నారు. ఈ నాటకం చిత్ర రూపంలో ప్రేక్షకులు ముందుకు రావాలని ఆయన ఆకాంక్షించారు. 2 రోజుల పాటు 4 ప్రదర్శనలను తిలకించి ఆదరించిన ప్రేక్షకులకు రచయిత పాటిబండ్ల ఆనందరావు ధన్యవాదాలు తెలిపారు.
10 ఏళ్ళకు పంటంతా తాకట్టు పెట్టమంటున్నాడు. రేపు లెక్క చేసే సరుకు ఆడికి అప్పగించి మనం ఏడు తగ్గుకోవాలి.
10 ఏళ్ళు పుట్టి లేక ముసుగేసుకున్న మగాడివి.
ఏం కూర్చోవే నిన్ను
రాని రా కొత్తది ఒక్క నాడుతో పోద్ది. ఇట్లాంటి 3 ఏళ్ళ కాపురం చేయడం కన్నా చావడిలో నిన్న కన్న బిడ్డ చూసుకోవాలని కొట్టిపోతాడు. పెళ్ళాం కడుపుకోతారు కానీ పొండిపోతాడు.
ఏం కూర్చోవే?
30 ఏళ్ళ నుంచి కాపురం చేస్తున్నారు. ఇట్లాంటి తగు నేను ఇప్పుడు చూడాల. అప్పు తీసుకునే కాడ తగు ఏంది? లక్ష్మీదేవి ఒక మాట జారిందనుకో, అంత రామని ఇచ్చిపోవాలా? లక్ష్మీదేవి మర్చిపోయిందా, నీకు మర్చిపోయిందా, లేకపోతే వెళితే ఇక్కడ చేతబడి చేశారా?
ఇంతకీ క్యాష్ ఎంత కావాలనో ఏమనుకోకుండా దీని మీద ఒక సంతకం చేయమ్మా.
25 ఏళ్ళు.
సొమ్మిచ్చేవాడు కదా, వాడి భయం వాడిది.
ఏంది అంత హడావిడిగా వచ్చావా? రావణ బాగున్నాడా?
ఏం బాగులేండి, లో బీపీ వచ్చి ఆసుపత్రిలో జాయిన్ అయ్యాడు.
ఆసుపత్రిలోనా? రావణకు బీపీ లేదే, ఎందుకు వచ్చిందబ్బా?
అసలు సంగతి తెలిస్తే మీకు వస్తుంది బీపీ.
మనం ఇప్పటి వరకు ఒక విషయం దాచిపెట్టాం. ఏంటది? మా చేలు ఫ్యాక్టరీ వచ్చుద్ది అనే విషయాన్ని దాచిపెట్టాం. ఇప్పుడు అదే విషయాన్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా లీక్ చేస్తాం. ఏమని? మా చేలు ఫ్యాక్టరీ వచ్చుద్ది అని. 4 ట్రక్కులు ఇటుక, 4 ట్రక్కులు ఇసుక తోలి మా చేలో తోలి 4 పిల్లర్లు పైకి లేపుతాం. నేను ఎట్లాగూ అక్కడ త్రిరేకుడు సెట్ వేయిద్దాం అనుకుంటున్నాలే. ఆ తర్వాత రావణతో చెప్పి హైదరాబాద్ ఆయనలా, ఆ హైదరాబాద్ ఆయనతో పేపర్లో ఒక ముక్క రాయిపించాలి. ఏమని? మా చేలో ఫ్యాక్టరీ వచ్చింది అని. ఆ తర్వాత విషయం మా మాయోడు చూసుకుంటాడు. వాడికి 10 ఏళ్ళు అనగా లేనిది 25 ఏళ్ళు కనుక చేతిలో పెడితే.
నేను నాటకం చూసినంతసేపు ఇది నాటకం వల్ల నాకు కనిపించలేదు. నేను ఒక రైతు బిడ్డని, మాది వెంకటరాజుపాలెం, మాకు వ్యవసాయం ఉంది. మన చుట్టూ జరుగుతున్న జీవితంలాగా కనపడి కళ్ళని లాగలేదు. అంటే నాకు కాసేపు మనిషిని కాల నాటకం అయిపోయినా కూడా అంత గొప్పగా మీరు కళాకారులు, నేను మాటలతో చెప్పలేని అనుభూతి, అంత గొప్పగా మీరు అందరూ నటించారు. దీంట్లో నా శక్తి మేరకు నేను ఏదైనా, బలరామయ్య గారు గొప్పవారు ఉన్నారు, వాళ్ళ ముందు నేను ఏదైనా చెప్పటం నాకు మర్యాద కాదు. నా పాత్ర కూడా ఈ కళని నేను మా మిత్రులు అంటే బొమ్మిశెట్టి శంకర్రావు గారు తెలుసుంటారు, బిఎంఆర్ గోల్డ్ షాప్ వాళ్ళ అబ్బాయి, మేమిద్దరమే ఏదో ఒకటి వీలైతే ఫిల్మ్లోకి ఉంటే హిస్టారికల్గా ఉంటుంది, భవిష్యత్ తరాలకు కూడా ఉంటుందని ఆలోచన ఉంది. తర్వాత చివరిగా మీరు మన ట్రెడిషనల్ క్రాప్స్ నమ్ముకుంటే నష్టపోవని ఈ మధ్య పాలేకర్ విధానాలు కూడా మీరు 25 ఏళ్ళ నాడు చెప్పారు, ఇవాళ ప్రాచుర్యంలోకి వస్తూ ఉన్నాయి. వాణిజ్య పంటలు కాకుండా ట్రెడిషనల్ క్రాప్స్ మంచిదని మంచి స్ఫూర్తిదాయకమైన సందేశం చివరిలో కూడా ఉంది కాబట్టి చేయటం మంచిదని నాకు ఆలోచన వచ్చింది. మనం పొద్దున్న లేచిన కాడ నుంచి మాయగాడి క్యారెక్టర్లు చాలామందికి మనకు ఒంగోలులో తగులుతూ ఉంటారు. అందరూ ఇది చూస్తే మనం ఈ పాత్రలు గుర్తుకొచ్చన్నా మోసపోకుండా ఉంటాం. ప్రతి ఒక్కరూ మోసపోతూనే ఉంటాం ఇటువంటి వ్యక్తుల చేతుల్లో. ఈ మెసేజ్ ఎక్కువ మందికి చేర్చాలా. ఆనందరావు గారు గొప్ప రైటర్ అని, ఇంత గొప్ప రైటర్ చేతిలో ఇంకా మరిన్ని కవితలు కూడా రావాలని నేను ఆశిస్తూ.
అందుకని ఈ నాటకంలో ఉన్నటువంటి గొప్ప అంశం ఏంటంటే, ఎన్ని కష్టాలు వచ్చినా మనిషికి చావు పరిష్కారం కాదు, మనిషి బ్రతకాలి, నిలబడాలి, బ్రతికించాలి, అది సాధ్యం అని చెప్పినటువంటి నాటకం. మనలో చాలా మందికి అనేక రకాలైన కష్టాలు వస్తాయి, చచ్చిపోవాలనుకుంటారు, కానీ చావు మాత్రం పరిష్కారం కాదు, నిలబడి నిలబెట్టాలనేది ఒక గొప్ప తత్వాన్ని ప్రపంచీకరణ నేపథ్యంలో చూపించినటువంటి మహానాటకం. వీరందరూ కూడా, ఆర్టిస్టులు అందరూ కూడా నాకు చాలా ఆప్తులు. నాకు ఈ నాటకం మీద ఒక గొప్ప ఆర్టికల్ రాసే అవకాశం కూడా దొరికింది. I'm really grateful to the director.
మీలాంటి పెద్దలు కొంతమంది కలిస్తే దీనికి ఒక హిస్టరీ క్రియేట్ చేయడం పెద్ద పని కాదు, చాలా చిన్న బడ్జెట్ చేయొచ్చు, ఆలోచన కూడా ఎందుకంటే దాసనారాయణరావు గారు అడిగితే ఇవ్వలేదు, మోహన్ బాబు గారు అడిగితే ఇవ్వలేదు, రాజేంద్ర ప్రసాద్ అడిగితే ఇవ్వలేదు. 100 ప్రదర్శనలు అయ్యేదాకా ఇవ్వమని భీష్మించుకున్నాం, మా మీద కోపడ్డారు, చాలా జరిగింది. ఇప్పుడు మాకు 150 ప్రదర్శనలు అయిపోయాయి, ఇక మేము ప్రదర్శించలేని పరిస్థితికి వచ్చాం. కనుక ఎవరైనా దీన్ని రికార్డ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అది కూడా ఆలోచించమని మనవి చేస్తున్నాను. ఆడియో వచ్చింది కానీ కేఎల్ గారు ఓట్ ఆఫ్ thanks.
నిజంగా ఆయన మాయాడు పాత్రలో జీవించి ఆ నాగేశ్వరరావు గారు ప్రత్యేకంగా ఆయనకి శాలువా కొని చేయాలి.